Eluru MP Putta Mahesh Kumar నార్వేలో జరగనున్న సదస్సులో పాల్గొనే అవకాశం దక్కించుకున్నారు. నవంబర్ 2 నుంచి 8వ తేదీ వరకు నార్వేలో భారత ఎంపీలు పర్యటించనున్నారు. జెండర్ ఈక్వాలిటీపై నాలెడ్జ్ ఎక్స్చేంజ్ కార్యక్రమం, EAFTA ఆదేశాలతో వాణిజ్యం, ఆక్వా, అరకు కాఫీ సహా రాష్ట్రం నుంచి ఎగుమతులకు ఉన్న అవకాశాలను పరిశీలించనున్నారు. ఈ సదస్సుకు ఇండియా నుంచి 7 ఎంపీలు వెళ్తుండగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్కు ఆ అవకాశం దక్కింది. భారతీయ ఎగుమతులపై ఇటీవల అమెరికా భారీగా సుంకాలు విధిస్తున్న పరిస్థితుల్లో ప్రత్యామ్నాయ మార్గాల వైపు భారత్ దృష్టి సారించాల్సిన అవసరం ఏర్పడిందని, ఈ పర్యటన వల్ల రాష్ట్రానికి చెందిన అరకు కాఫీ ప్రాసెస్ చేసిన పండ్లు, కూరగాయలు, ఆక్వా వంటి ఉత్పత్తుల ఎగుమతికి ఉన్నత అవకాశాలను పరిశీలిస్తామని ఎంపీ మహేష్ తెలిపారు. ఇలాంటి కీలకమైన పర్యటనకు ఎంపిక చేసిన ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు.